ప్రతి ఏటా మృగశిర కార్తె సందర్భంగా నిర్వహించే చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం హైదరాబాద్ నాంపల్లిలో ప్రారంభమైంది. బత్తిని సోదరులు అందించే చేప ప్రసాదాన్ని తీసుకుంటే ఉబ్బసం, ఆస్తమా రోగాలతో పాటు ఇతర రోగాలు నయమవుతాయని ప్రజలు విశ్వసిస్తారు. దాదాపు 6 లక్షల మందికి చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. చేప ప్రసాదం కోసం ప్రజలు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలల నుంచి తరలివచ్చారు. నిర్వాహకులు చేప ప్రసాద పంపిణీకి 34 స్టాళ్లను ఏర్పాటు చేశారు. బందోబస్తులో 1200 మంది పోలీసులు పాల్గొన్నారు.
తెలంగాణ నుంచి 20 సంవత్సరం నుంచి ఈ మచిలీ ప్రసాదం ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. 85 శాఖాస్ ఉన్నాయి మా హైదరాబాద్ సమాజ్ అందరి సహాయతతోని. 25 మందికి మేము అన్నం ఇక్కడ అరేంజ్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా నుంచి 80% ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఇక్కడ అందరు వస్తారు మచిలీ ప్రసాద్ తీసుకొని. దీనికి మేమందరం వాళ్ళకి సువిధ కోసం మేము ఉండడానికి కూడా అరేంజ్మెంట్ చేస్తాం. బేగం బజార్లో మాలీ భవన్లో మేము ఇవ్వాలి 2500 మెంబర్స్కి మేము అక్కడ స్టే చేసినాం. ఇక్కడ 5000 మెంబర్స్కి మేము మచిలీ ప్రసాదం ఇస్తున్నాం. 25,000 మెంబర్స్కి అన్నం పెడుతున్నాం. మా మొత్తం అగ్రవాల్ సమాజ్ మా మహారాజా అగ్రసేన్ ఒక మానవ సేవ మాధవ సేవ దానికి మేము ముందు తీసుకుపోతున్నాం.
నమస్కారం అండి. నా పేరు బత్తిని శివశంకర్ గౌడ్. నేను బత్తిని విశ్వనాథ్ గౌడ్ గారి అబ్బాయిని. ఈ చేప ప్రసాదం అనేది 179 సంవత్సరాల నుంచి మేము పబ్లిక్ సేవ చేస్తున్నామండి. ఇది మాది 5వ తరం అండి. మా నెక్స్ట్ తరం మా బాబు, మా పిల్లలు ఉన్నారు, 6వ తరము. మళ్ళీ మేము ఉచితంగా ఇదంతా సేవ చేస్తున్నామండి. మళ్ళీ మాకు ఈ సేవకి మా ఏం ఖర్చు నా ఇప్పుడు ఎవరికి రూపాయి కూడా మేము తీసుకోమండి. ఎంతమంది ఎంత వచ్చినా కూడా ఫ్రీ ఆఫ్ సర్వీసే మేము చేసేది. ఎవరికి ఒక రూపాయి ఇవ్వద్దు, ఏ ఇచ్చినా కూడా మందు పనిచేయదండి, ప్రసాదం పనిచేయదు. మాకు మా వీళ్ళు అగ్రవాల్ సమాజ్ వాళ్ళు కూడా మాకు మంచి సహకరిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒక 3 డేస్ ముందు నుంచి పేషెంట్స్ దూరం దూరం నుంచి వస్తారండి. వాళ్ళకి చాయ్, నాష్టా, లంచ్, డిన్నర్ వాళ్ళు మొత్తం మంచి అరేంజ్మెంట్ చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళకి మంచి సువిధాలు ఇస్తున్నారు. వాళ్ళు కూడా మంచి సేవ అందిస్తారు. మళ్ళీ మాకు కూడా మంచి అది ఉంటున్నారండి. వాళ్ళు భుజం నుంచి భుజం కలిపి చేస్తారంటారు కదా, అట్లా మంచి అది ఉన్నదండి. వాళ్ళు కూడా నెక్స్ట్ కూడా వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా జరగాలని చెప్తున్నాం. గవర్నమెంట్ దిక్కు నుంచి మాకు చాలా అంటే చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తారండి. దీన్ని ఆర్అండ్బి వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు కానీ, ఫిషరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇంకా మిగతా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అందరూ మంచి సపోర్ట్ తోటి మంచి దీన్ని సక్సెస్ చేశారండి.